దర్శనం చేసుకుని వెళ్ళిపోతుంటామమ్మా. ఎందువల్లంటే ఆయన ఏమండవు, వచ్చినా రాకపోయినా ఏమండవు. ఎందువల్లంటే కష్టం మనదే, తీర్చుకోవాల్సిన బాధ్యత కూడా మనదే తల్లి. ఎవరో పక్కన వచ్చి మన కష్టాన్ని మోయడమ్మా, మన కష్టాన్ని మనమే మోయాలి, తీర్చుకోవాల్సిన బాధ్యత కూడా మనదే. కాబట్టి ప్రతి ఒక్కరూ ఏం చేయాలంటే నిరంతరం ఇక్కడికి రాకపోయినా ఇంటి దగ్గర నామస్మరణ చేసుకోవాలమ్మా. మన పిల్లలు ఎక్కడో అమ్మ మాట్లాడకండి అమ్మా, ఏదో ఒకసారి మాట్లాడుతున్నారు మీరు, ఎందుకంటే పాపం ఆనందం వేరు మీకు. అయితే ఎక్కడో మన అబ్బాయి అమెరికాలో ఉన్నాడు అనుకోండి, మనం ఏం చేస్తుంటామమ్మా? ఇప్పుడు ఏం చేస్తున్నాడో, ఎలా ఉన్నాడో, తిన్నాడా ఉన్నాడా అని ఆలోచిస్తాం, ఆలోచించాం. మనందరం అలా ఆలోచిస్తూ ఉంటాం. కానీ మనకి ఇక్కడికి రావడం కుదరినప్పుడు కూడా మనం ఏం చేయాలంటే నిరంతరం ఓం నమో నారాయణ అంటూ ఉన్నారనుకోండి, ఆ స్వామిని మనం నిరంతరం తలుచుకుంటే ఆయన మన దగ్గరే ఉంటాడు తల్లి. ఎక్కడైతే మంత్రజపం జరుగుతుందో అక్కడ స్వామి స్వయంగా వచ్చి కూర్చుంటారమ్మా. చాలా మంది భక్తులకి ఈ అనుభవం కలిగింది. ఎందువల్లంటే నిరంతరం మంత్రం జరిపే దగ్గరికి ఆ పక్కన కూర్చున్నట్టు, లేదా వెనకాల ఏదో మనిషి వెళ్తున్నట్టు, లేకపోతే ఏదో ప్రమాదం జరిగే ముందు ఏదో సూచన చేయడము, ఇవన్నీ జరుగుతాయి తల్లి. ఆ స్వామి స్వయంభూగా కూర్చొని ఉన్నారు అక్కడ. ఆయన ఎన్నో మనందరం కూర్చొని ఉన్నాం ఆయన బిడ్డల కింద. అటువంటి అప్పుడు ఒక బిడ్డడు తల్లిదండ్రుల్ని ఏ విధంగా ప్రసన్నం చేసుకుని తనకు కావలసింది వస్తువుని పొందుతాడో ఆ విధంగా మనం ఏం చేయాలంటే అంత ఒబ్బుడుగా ఉండి ఇక్కడ నిరంతరం మంత్రజపం చేసుకుంటూ, స్వామి నా వంక ఒక్కొక్కసారి చూడు స్వామి, నువ్వు చూస్తే నా జీవితం పారమార్థికం దిశగా పరిగెడుతుంది కాబట్టి ఒక్కసారి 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 నా వంక చూడు స్వామి అని ఆయన వేడుకుంటూ ఉండాలమ్మా. ఈ భూమి మీద పుట్టినోడు ఎవడో గొప్పోడు కాదు తల్లి. ఎందువల్లంటే ఏదో రోజు మన శరీరాన్ని మరణం అనే స్పర్శతో ఈ భూమి మీద నుండి మనల్ని భగవంతుడు వేరు చేస్తాడు తల్లి. మాయలోకి వచ్చాం, మళ్ళీ మాయలోంచి మళ్ళీ వేరు చేస్తాడు ఆయన. అటువంటి మానవ జన్మ ఉంది. ఈ మానవ జన్మ మీద ఎక్కువగా మనం ఏదేదో అనుకుంటుంటాం, కానీ మన్నాడికి వేరే వేరేగా మారిపోతుంటది. అటువంటి మానవ జన్మ గురించి ఎక్కువగా ఆలోచించాల్సిన పని లేదు తల్లి. ఎందువల్లంటే మనం ఈ నైట్ పడుకున్నా నిద్రపోయినా సరే రేపు ఉదయం తెల్లారుతుందో తెల్లారదమ్మా, రాత్రి అత్తమాను పడుకోలేదు కాబట్టి పగలు ఉండాలనుకున్నాం అనుకోండి, తెల్లారి వరకు ఉంటుందా? కొన్ని పగలత్తమాను పడుకున్నామండి, రాత్రి అవుతుంది.
అవుద్దా? అవ్వదు కదా. అలాగేంటంటే మన చేతుల్లో లేని విషయం అది. ఆ విషయాన్ని పట్టుకొని మనం ఏదో మార్చేద్దాం, ఏదో అయిపోదాం, ఏదో చేద్దాం అనుకుంటే అది ఏం అవ్వదమ్మా. అది ఎలా జరగాలో, మన కర్మ ఎలా ఉందో అలా జరుగుతూ ఉంటది. కానీ చాలా మందికి డౌటు, గుడికి వస్తే మరి ఉపయోగం ఏంటని అని అడుగుతారు. చాలా మందికి ఇదే డౌట్ ఉంటుందమ్మా. అంటే పెద్ద కష్టాన్ని చిన్న కష్టంగా చేస్తాడమ్మా. ఒక కాలు ఇరిగిపోతుంది అనుకోండి, గోరు తెగిపోతుంటది. అలాగేంటంటే స్వామి దగ్గరికి రావడం వల్ల ఉపయోగం ఏంటంటే మన కర్మక్షయం, దాని యొక్క ప్రభావాన్ని స్వామి తగ్గిస్తూ ఉంటారు. దానివల్ల గుడికి కంపల్సరీ రావాలి తల్లి. వచ్చి ఊరికి వెళ్ళిపోకూడదమ్మా. చాలా మంది మనం ఏం చేస్తుంటామంటే, చెరువు ఉందమ్మా, మీరందరూ వచ్చారు, వచ్చి చెరువును చూసి వెళ్ళిపోతే మీకు ఉపయోగం ఏమైనా ఉంటుందమ్మా? ఉపయోగం ఏమైనా ఉంటుందా? చెరువును చూసి బాగుందని వెళ్ళిపోయారు, మీకేమన్నా ఉపయోగం ఉంటుందా? చెరువులో స్నానం అన్నా చేయాలి, లేకపోతే ఆ నీళ్ళన్నా తాగితే మన కడుపు నిండుతుంది. కానీ ఏమీ చేయకుండా స్వామి ఉన్నారు, ఒకసారి రౌండ్ వేసి వెళ్ళిపోదాం అనుకున్నారు అనుకోండి, మనకి ఏ విధమైన ఉపయోగం ఉండదు తల్లి. అయితే మన సనాతన ధర్మంలో గురువు అనే దానికి ఇవాళ గురు పౌర్ణమి కాబట్టి గురువు అనేవాడు ఏ విధంగా ఉంటాడో.